బాబుకు జగన్ మీడియా సూటి ప్రశ్న. TDP వెబ్సైట్లో ఆ పోస్టుల సంగతి ఏంటి? ఇన్నాళ్ళు మీడియాను మేనేజ్ చేస్తే చాలనుకున్న పార్టీలు ఇప్పుడు సోషల్ మీడియాపై సైతం విపరీతంగా ఫోకస్ చేస్తున్నాయి. అనుకూల మీడియాలో వారి భజనలు తారాస్థాయికి చేరుతుంటే Social Media మాత్రం ఆయా పార్టీలు ప్రభుత్వాలు డొక్కచించి డోలు కడుతుంది. దీంతో సోషల్ మీడియాలోని ఆయా పార్టీలు రహస్య ఏజెంట్లను నియమించుకున్నారు. ఎవరు తమకు అనుకూలం, ఎవరు ప్రతికూలం అన్న అంశాలపై ఫోకస్ చేస్తూ వ్యతిరేక ప్రచారానికి పాల్పడిన వారిని టార్గెట్ చేసే పనిని ముందేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే పొలిటికల్ పంచ్ అనే వెబ్సైట్లో కార్టూనిస్ట్గా చేస్తున్న రవికిరణ్ అరెస్ట్ జరిగింది. ఉద్దేశపూర్వకమైన సోషల్ మీడియాను నియంత్రిస్తానంటూ మంత్రి లోకేష్ వ్యాఖ్యానించిన కొద్ది రోజులకు ఈ పరిణామం చోటు చేసుకోవడం ఖచ్చితంగా ఇది ప్రభుత్వ చర్యనని అనుమానం కలిగించేలా చేసింది. దానికి తోడు పోలీసులు సైతం వైసీపీతో లింక్ పెట్టి ప్రశ్నలు అడగడం, రవికిరణ్ వైసీపీ పెయిడ్ ఆర్టిస్ట్ అన్న ఆరోపణలు వస్తుండటంతో మొత్తం మీద ఈ వాదం TDP వైసీపీ మధ్య ఫైట్గా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చంద్రబాబు సర్కారే ఉద్దేశపూర్వకంగానే ఈ పని చేసిందని ఆరోపిస్తున్న ప్రతిపక్ష అనుకూల మీడియా సాక్షి తాజాగా ప్రభుత్వానికి ఓ ప్రశ్న సంధించింది. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టారంటూ రవికిరణ్ అరెస్ట్ చేశారు సరే, మరి TDP అధికారిక Web Site మాట ఏంటి అని ప్రతిపక్ష మీడియా ప్రశ్నిస్తుంది. TDP అధికార వెబ్సైట్లో Telangana సీఎం KCR వైసీపీ అధినేత జగన్ కించపరిచేలా విచ్చలవిడిగా పెట్టిన పోస్టుల సంగతి ఏంటని ప్రశ్నించింది. ఇందుకు ఎవరు బాధ్యులు, ఎవరిని అరెస్ట్ చేయాలంటూ సీఎం చంద్రబాబును సూటిగా ప్రశ్నించింది. కాగా రవికిరణ్ అరెస్టుపై భిన్నాభిప్రాయాలు వెలువడిన సంగతి తెలిసిందే. పలువురు సోషల్ మీడియాలో ప్రభుత్వం జోక్యాన్ని తప్పుపట్టగా మరికొందరు ఇది వైసీపీ చేస్తున్న పెయిడ్ యాక్టివిజం అంటూ ఆరోపణలు చేశారు. ఏదేమైనా TDP వైసీపీ మధ్య ఇదో కొత్త పోరుకు దారితీసింది. మున్ముందు ఈ పరిస్థితి ఎటు దారితీస్తుందో వేచి చూడాలి.
For more videos, please subscribe our channel.